హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Shri Shanmukha 1 gram gold Podili. So today అయితే చాలా బ్యూటిఫుల్ లాంగ్ చైన్స్ అండి. అండ్ సైడ్ లాకెట్ వస్తుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. చాలా ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. అండ్ మన దగ్గర వారంటీ కూడా ఉంటుంది. సో ఎక్కడ డెలివరీ చేసినా రిటర్న్ మళ్ళీ ఇస్తే మళ్ళీ పీస్ టు పీస్ వారంటీ ఇస్తామండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు అయితే లాంగ్ చైన్స్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి, చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసరికి చూడండి ఎంత బాగుందో లాకెట్, చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ చైన్ వచ్చింది, భారత్ చైన్ టైప్ వస్తుందండి, చాలా బాగుంటుంది అన్నమాట. చూడండి ఒకసారి ఎంత ప్రీమియం క్వాలిటీ ఉంటుందో, అచ్చం గోల్డ్ ఉన్నట్టే ఉంటుందండి. సో చాలా బాగుంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. సో చూడండి ఇలా వస్తుంది అన్నమాట సైడ్ లాకెట్, చాలా బాగుంటుంది అన్నమాట. సో లెంత్ కూడా మనకి 28 ఇంచెస్ వస్తుందండి ఇది. So piece to piece warranty ఉంటుంది మన దగ్గర, క్వాలిటీ కూడా అలాగే బాగుంటుంది. సో కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి, చాలా బాగుంటుంది అనమాట. సో చూడండి లాకెట్ అయితే ఇక్కడ వరకు వచ్చింది. మన శారీ మీద కానీ డ్రెస్ మీద కానీ చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది అనమాట. సో ఇది ఒకటండి. సో ఇది భారత్ చైన్లో వస్తుంది, బాగుంటుంది. గోపి భారత్ కలిపి వస్తుంది అనమాట ఇది. అండ్ సేమ్ అలాగే ఇంకొకటి కూడా ఉంది, అండ్ లాకెట్ మారుతుంది అనమాట. సో ఇది లాకెట్, ఇందాక ఒక లాకెట్ కదా, ఇప్పుడు ఒక లాకెట్ అండి. చాలా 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 డిఫరెంట్గా ఉంటుంది. సో కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. చాలా ప్రీమియం క్వాలిటీ ఉంటుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో చైన్ కూడా చూడండి, సో షైనింగ్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది అనమాట. అండ్ ఇది కూడా ఒకసారి చూసేద్దాం. సో ఇదన్నమాట. సో చూడండి సింపుల్గా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో సేమ్ లెంత్ అండి ఇది కూడా. సో దీని కాస్ట్ వచ్చేసరికి 600 rupees, piece to piece warranty. So without warranty కావాలి అన్నా కూడా ఇస్తాను. అండ్ ఫ్రీ షిఫ్టింగ్ ఉంటుందండి. మన దగ్గర ఏదైనా పీస్ టు పీస్ వారంటీ ఉంటుంది, చాలా బాగుంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. అండ్ ఇంకొకటి వచ్చేసరికి బాక్స్ టైప్ వస్తుంది, చాలా బాగుంటుంది ఇది కూడా. సో సింపుల్గా సీజెడ్ లాకెట్ వచ్చింది. సో కంప్లీట్ స్టోన్ అన్నమాట ఇది. సో కంప్లీట్ స్టోన్ వస్తుంది అనమాట. సో ఇది కూడా చూడండి. సో ఇది డిజైన్ బాక్స్ టైప్ వస్తుంది. సో ఇది బాక్స్ టైప్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇది కూడా కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. సో మన దగ్గర అన్ని తక్కువ క్వాలిటీ, తక్కువ కాస్టే ఉంటుంది అండ్ మంచి క్వాలిటీ ఉంటుంది. సో చూడండి సింపుల్గా లాకెట్ ఒక చిన్న బాల్ టైప్లో వచ్చింది, ఒక రౌండ్ షేప్లో వచ్చింది, చాలా బాగుంది చూడండి. సో ఇలా లెంత్ ఉంటుంది అండ్ ఇంతవరకే వస్తుంది లెంత్. ఇంక ఇంతకు మించి 30 ఇంచెస్ కావాలంటే మళ్ళీ కాస్ట్ పెరుగుతుంది. అండ్ మినిమం మీకు 900 అలా ఉంటుంది అనమాట. సో ఇది ఒకటి.
అండ్ ఇది రోప్ మోడల్లో వస్తుందండి, కొంచెం లావ్ వస్తుంది అనమాట. సో లాకెట్ కూడా కొంచెం పెద్దగానే వస్తుంది. సో లాకెట్ కూడా పెద్దది వస్తుంది. అండ్ ఇది రోప్ తాడు అనమాట. ఏమంటారంటే పెద్దవాళ్ళు తాడ్ టైపు అని అంటారు. సో అలా ఇది రోప్ టైప్ అన్నమాట. చాలా బాగుంటుంది. సో చూసేద్దాం ఒకసారి ఇది కూడా. సో ఇది ఇలా వస్తుంది అనమాట. చూడండి, కనిపిస్తుంది కదా మీకు? సో కనిపిస్తుంది కదా మీకు, బాగుంటుంది. సో కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. చాలా ప్రీమియం క్వాలిటీ అండ్ తక్కువ కాస్ట్లోనే దొరుకుతాయి అండి మన దగ్గర. సో దీని కాస్ట్ వచ్చేసరికి 800 రూపీస్ పడుతుంది. So free shipping and piece to piece warranty. And ఇంకొకటి ఓన్లీ గోపి చైన్ వస్తుందండి ఇది. సో ఇది ఒక ఫ్లవర్ టైప్ వస్తుంది. సో ఇది ఒక ఫ్లవర్ టైప్ వస్తుంది. కొంచెం దూరం పెడితేనే కొంచెం క్వాలిటీ బాగా కనిపిస్తుంది అనమాట. సో ఇది ఒక ఫ్లవర్ టైప్ ఉంటుంది. సో ఇది కూడా లాంగ్ చైనే, చాలా అంటే చాలా బాగుంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. చాలా మంచి ప్రీమియంగా ఉంటుంది అనమాట. సో చూడండి, లాంగ్ లెంత్ ఉంటుంది. సో ఇవన్నీ ఇంచుమించు ఒకటే కాస్ట్లో ఉంటుంది. అండ్ ఇప్పుడు లక్ష్మీ అమ్మవారు వస్తుందండి. సో చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది చూడండి లక్ష్మీ అమ్మవారు చక్కగా ఎంత బాగా కూర్చున్నారు చూడండి. పింక్ గ్రీన్ వైట్ స్టోన్ వచ్చింది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ చూడండి లెంత్ కూడా వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. చాలా బాగుంటుంది, లెంత్ కూడా ఉంటుంది, ప్రీమియంగా ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. సో చాలా తక్కువ కాస్ట్లోనే వస్తుంది అండ్ ప్రీమియం క్వాలిటీ ఉంటుంది అనమాట. సో షైనింగ్ కూడా చాలా బాగుంటుంది లక్ష్మీ అమ్మవారిది. అండ్ ఇప్పుడు బాల్ భాష టైప్లో వస్తుందండి. సో ఇది చిరుతా మోడల్ అంటారు కదా, ఇప్పుడు చైన్ అయితే ఇదే రన్నింగ్, ఫుల్ సేల్ అనమాట. గోల్డ్లో కానీ రోల్డ్ గోల్డ్లో కానీ కాస్ట్ ఎక్కువైనా సరే ఇదే ఎక్కువ రన్నింగ్ అండి. అండ్ సైడ్ లాకెట్ పికాక్ వచ్చింది. సో ఇవి వద్దు అనుకుంటే మనం ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. సో వీటి ఆఫర్ ఆప్షన్ ఉంది మనకి, పికాక్ వస్తుంది.
అండ్ ఇలా వస్తుంది అన్నమాట. చాలా చాలా బాగుంటుంది. చూడండి, నేను ఇంకా దగ్గరగా చూపిస్తాను మీకు. చాలా ప్రీమియంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది కొంచెం లెంత్ వస్తుంది మనకి. ఆ లాకెట్స్ అన్నీ ఇక్కడికి వచ్చినాయి కదా, సో ఈ లాకెట్ అయితే ఇక్కడికి వస్తుంది. అంటే ఒక ఇంచు తగ్గుతుంది అన్నమాట కిందకి. అది ఒక ఇంచు పైకి ఉంటుంది, ఒక ఇంచు కిందకు ఉంటుంది. సో ఇది కూడా చాలా బాగుంటుంది. సో కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. చూడండి, ఇది పర్ఫెక్ట్గా చూడండి మీరు. చిరుతా మోడల్ అన్నమాట, ఇది బాల్బాషా టైప్. అండ్ ఇది నామ్ తాడు వస్తుందండి. సో ఇది నామ్ తాడు వస్తుంది, మొత్తం ప్లెయిన్ సాదా నామ్ తాడు వస్తుంది, మొత్తం సాదా ఉంటుంది. అండ్ సో చిన్న బ్యూటిఫుల్ లాకెట్, చాలా ప్రీమియం లాకెట్, చాలా బాగుంటుంది. సో కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి, చాలా బాగుంటుంది. సో ఇది ఒక చిన్న చిన్న లాకెట్ అనమాట. ఇది కూడా కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. సో ఇంకొకటి, సో సేమ్ బాల్ బాషా టైప్ అండి. మ్యాంగో షేప్లో పికాక్ వచ్చింది, మ్యాంగో షేప్లో పికాక్ వచ్చింది అన్నమాట. సో మ్యాంగో షేప్లో పికాక్. సో ఇది బాల్ బాషా టైపు, బాల్ బాషా చాలా ప్రీమియం క్వాలిటీ ఉంటుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది అన్నమాట. సో కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. అండ్ ఇది త్రిబుల్ బాల్, త్రిబుల్ రౌండ్ వస్తుందండి. సో చూడండి, ఇది బాగుంటుంది. చూడండి ఒకసారి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. చాలా బాగుంటుంది అనమాట. సో కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. చాలా ప్రీమియం క్వాలిటీ అండ్ తక్కువ కాస్ట్లోనే వస్తుందండి. అండ్ బిగ్ సైజ్ పికాక్ వస్తుంది. ఇది కొంచెం హెవీగా వస్తుంది అన్నమాట. ఇది అస్సలు కలర్ షేడ్ అవుతుంది, చాలా బాగుంటుంది, చాలా ప్రీమియంగా ఉంటుంది అనమాట. సో కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి.
సో ఇవండి ఈరోజు అయితే చాలా బాగుంటుంది. ఎవరికైనా కావాలనుకున్నా బుక్ చేసుకోండి. సో ఈరోజు అయితే చైన్స్ అయితే ఇవ్వండి. సో ఎవరికైనా కావాలి అన్నా బుక్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, చాలా ప్రీమియం క్వాలిటీ ఉంటుంది, చాలా బాగుంటుంది. పీస్ టు పీస్ వారంటీ. ఎక్కడైనా సరే మళ్ళీ రిటర్న్ నాకు పంపిస్తే మళ్ళీ మీ పీస్ మీకు రిటర్న్ పంపిస్తానండి. సో అదన్నమాట ఈరోజు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.